Hi friends, welcome to our channel. So ఈరోజు నేను మీకు ram charan తాలూకు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ చెప్పనున్నాను. సో ram charan గారు ప్రస్తుతం స్వామి మాలలో ఉన్నారు. ఎవ్రీ ఇయర్ కూడా ఆయన మాల ధరిస్తూ ఉంటారు, చాలా నిష్టగా ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఆయనకి నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ అప్పటి నుంచి కూడా ఆయన మాల ధరిస్తూ ఉన్నారు కన్యాస్వామి దగ్గర నుంచి. సో ఇప్పటి వరకు ఆయన జర్నీ, సో ట్రిపుల్ ఆర్ టైంలో కూడా ఆయన మాల ధరించారు. ప్రతి సంవత్సరం మాల ధరిస్తుంటారు, చాలా నిష్టగా ఉంటారు, చాలా భక్తితో ఉంటారు. దైవభక్తి చాలా ఎక్కువ ram charan గారికి. సో ఇప్పుడు ram charan గారు అమీన్ పీర్ దర్గా, దాన్ని పెద్ద దర్గా అంటారు, అది కడపలో ఉంది, చాలా ఫేమస్ దర్గా అది. ఇండియాలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ అందరూ ఆ దర్గాని విజిట్ చేశారు. ఎగ్జాంపుల్ చెప్పుకోవాలనుకుంటే అమితాబ్ బచ్చన్ గారు, ఐశ్వర్యరాయ్, ముఖ్యంగా ఏఆర్ రెహమాన్ గారు. ఏఆర్ రెహమాన్ గారు అయితే అక్కడ ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. సో అటువంటి దర్గాకి ram charan గారు గతంలో మగధీర టైంలో కడపలో ఆ కడపలో ఉన్నటువంటి ఫేమస్ దర్గాకి విజిట్ చేశారు. దాని తర్వాత మళ్ళీ ఇన్నాళ్ళకి మళ్ళీ ఇప్పుడు వెళ్ళబోతున్నారు. ఆయనకి ఇన్విటేషన్ వచ్చింది. ఎందుకు ఇన్విటేషన్ వచ్చిందంటే ఎయిటీయత్ నేషనల్ దర్గా ముషాయిరా గజల్ ఈవెంట్ జరపబోతున్నారు అక్కడ. అంటే ఎనభైవ జాతీయ గజల్ ఈవెంట్ అది. సో దానికి ముఖ్య అతిథిగా, చీఫ్ గెస్ట్గా ram charan గారికి ఇన్విటేషన్ వచ్చింది. మరి ఆయన స్వామి మాలలో వెళ్తారా లేకపోతే మాల తీసేసి వెళ్తారా అనేది చెప్పి తెలియదు. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ram charan గారికి ఆ గజల్ ఈవెంట్కి ఇన్విటేషన్ వచ్చింది. నవంబర్ పద్దెనిమిదవ తారీఖు అంటే సోమవారం ఆయన కడపలో ఉండేటువంటి ఆ పెద్ద దర్గా అమీన్ పీర్ దర్గాకి వెళ్ళనున్నారు అనేటువంటి వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్గా మారింది. సో ఆయన ఎప్పుడు వెళ్తారో, అసలు దర్గాకి వెళ్ళిన తర్వాత విజువల్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి, అసలు ఆ ఈవెంట్ ఏంటి అని చెప్పేసి ఫ్యాన్స్ అందరు కూడా చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రస్తుతం ఆర్సీ సిక్స్టీన్ తాలూకు లుక్లో ఉన్నారు. సో ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా ముసల్మాన్ వాళ్ళు ధరించేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి టోపీ ఉంటుంది. సో అది ram charan గారు వేసుకుంటే ఆ విజువల్, ఆ గతంలో కూడా నేను ఇక్కడ మీకు పిక్చర్ వేస్తాను, కడపకి వెళ్ళినప్పుడు కూడా అది ఆయన పెట్టుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఆయన స్వామి మాలలో ఉన్నారు కాబట్టి ఆబ్వియస్లీ మాల తీసేసే వెళ్తారు. సో ఆయన మాల తీసేసి రేపు సోమవారం నాడు నవంబర్ పద్దెనిమిదో తారీఖు కడప దర్గాకి వెళ్ళనున్నారు. సో పద్దెనిమిదో తారీఖు ram charan గారు అమీన్ పీర్ దర్గా కడపలో ఉండనున్నారు. సో ప్రస్తుతం ఇదే న్యూస్ సోషల్ మీడియాలో అయితే బాగా అంటే చాలా బాగా వైరల్ అవుతుంది.